Hi, welcome to Navya. Paithani sari కట్టుకున్న వాళ్ళు పైతానికి మ్యాచింగ్ లా ఉండేలాగా హ్యాండ్ బ్యాగ్స్ కూడా రెడీ చేశారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. పైతానీలో beautiful hand made hand bag అనమాట. ఇది కూడా చాలా చాలా అంటే చాలా క్యూట్గా ఉంది. మనకి ఇది కంప్లీట్గా పర్పుల్ కాంబినేషన్లో అయితే వస్తుంది. అండ్ ఈ పైన ఇదైతే ఉందో ఇది ప్యూర్ పైతానీ అంచు అనమాట. సో ఈ అంచుని వీళ్ళు దీనికి యాడ్ చేసి ఈ డిజైన్ అయితే చేశారు. అండ్ ఇది కూడా ప్యూర్ పట్టు. సో ఈ పట్టుకి అండ్ ఇది కూడా యాడ్ చేసి పట్టుతోటి మొత్తం హ్యాండ్ బ్యాగ్ అంతా కూడా రెడీ చేశారు. అండ్ ఇందులో కూడా ఓపెన్ చేస్తే ఒక చిన్నగా అంటే మనకి వితౌట్ జిప్ ఇచ్చి ఒక ఫోన్ కావచ్చు, లేకపోతే ఏదైనా మనీ కావచ్చు, అలాగా క్యారీ చేసుకోవడానికి కొంచెం లోపల స్పేస్ అయితే ఇచ్చారు. ఇది బ్యాక్ అండి. ఇది కూడా కంప్లీట్గా మనకి పట్టుతోనే రెడీ చేశారు. అండ్ ఇప్పుడు చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కంప్లీట్గా మనకి ఎక్కడైనా ఫంక్షన్స్ ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా అందులో మనం దీన్ని తీసుకొని వెళ్తే మనకు కూడా మంచి లుక్ కనిపిస్తుంది అనమాట. సో చూసారు కదా పైథానీలో మంచి hand made hand bag. Next item చూద్దాం. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి, మ్యాంగో ఎల్లో. మనకి ఎప్పుడైనా సరే ఎల్లో ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ లుక్ అయితే ఇస్తుంది. అండ్ ఎల్లోలోనే వీళ్ళు కంప్లీట్గా చూసుకుంటే మనకి బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ కూడా మనకి ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా చూసుకుంటే మ్యాంగో షేప్లో వచ్చింది. అండ్ ఇక్కడ ఫ్రంట్లో కూడా ఏదైతే పైథాని అంచు ఉంటుందో, ప్యూర్ పట్టు అంచు ఉంటుందో దాన్ని ఇక్కడ అయితే వీళ్ళు డిజైన్ చేశారు. ఆ డిజైన్ మీద కూడా చూసుకుంటే మనకి రెండు పర్పుల్లో బర్డ్స్ ఇచ్చేసి బ్యూటిఫుల్గా అయితే వీళ్ళు డిజైన్ చేశారు. అండ్ ఇది ఫ్రంట్ అండ్ ఇది కూడా బ్యాక్ ఫ్రంట్ సేమ్ పట్టుతో అయితే డిజైన్ చేశారు. అండ్ ఇందులో బ్యూటిఫుల్గా చెప్పుకోవడానికి కనిపించేది ఏంటి అంటే ఇట్లా పట్టుకోవడానికి చిన్న చైన్ టైప్ ఇచ్చి వాటికి చిన్న చిన్నగా పూసలు అయితే ఇచ్చారు. చిన్న పూసలు ఇచ్చేసి దాన్ని హైలైట్ చేసుకుంటూ వాటికి చిన్న చిన్న స్టోన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇందులో కూడా మనకి ఒక ఫ్లవర్ ఇచ్చి పైన ఫ్లవర్ ఇచ్చి ఆ ఫ్లవర్ తోటి దీనికి అటాచ్ చేసుకోవడానికి అంటే లాక్ లాగా అనమాట. సో ఆ లాక్ లాగా మనకైతే ఇచ్చారు. అండ్ ఇందులో కూడా కొంచెం మనకి స్పేస్ ఇచ్చారు. మాక్సిమం ఇందులో ఏంటంటే మనకి ఫోన్ కావచ్చు, మనీ కావచ్చు, మనం క్యారీ చేసుకోవచ్చు. ఫంక్షన్స్లో మనం అంతకన్నా ఎక్కువ క్యారీ చేయలేం కాబట్టి మనకి మనం కట్టుకున్న ఆ శారీకి మ్యాచింగ్ ఉండేలాగా వీలైతే దీన్ని డిజైన్ చేశారు. సో చూసారు కదా beautiful Paithani hand bag. So ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది నెక్స్ట్ ఐటమ్ అండి. మనకి కంప్లీట్గా అయితే రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది. And red and purple and green కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా కంప్లీట్గా ప్యూర్ పైథాని పట్టు అనమాట. అండ్ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ లోటస్ ఫ్లవర్స్తో ఏదైతే ఉందో అది హైలైట్. అండ్ దీనికి కూడా పట్టుకోవడానికి పైన ఒక చిన్న కడ్డీ లాగైతే ఇచ్చారు. అండ్ ఇప్పటి వరకు మనము ఒక ఒక టైప్ ఆఫ్ షేప్స్లో చూసాం కదా, ఇది కంప్లీట్గా ఏంటంటే కొంచెం పెద్దదన్నమాట, పెద్దగా ఇచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ ఇచ్చారు and same cloth, and front కూడా సేమ్ క్లాత్. ఇది కంప్లీట్గా కూడా సేమ్ ఒకటే క్లాత్ తోటి మనకైతే ఇచ్చారు. పైన కూడా మనకి ఇది కొంచెం హ్యాండ్ బ్యాగ్ కూడా మంచి లుక్ రావడం కోసం ఒక స్టోన్ తోటి ఫ్లవర్తో అయితే మనకి ఇక్కడ చిన్న డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ డిజైన్ వల్ల ఏంటంటే ఇది లాక్ అయ్యి అన్లాక్ అవుతుంది అనమాట. అండ్ ఇది ఓపెన్ చేస్తే కూడా లోపల కూడా ఎక్కువ స్పేస్ ఉందన్నమాట. సో ఎక్కువ స్పేస్ ఉంది. అండ్ ఇందులో కూడా మనం ఏదైనా మనం చిన్న చిన్న ఐటమ్స్ క్యారీ చేసుకోవచ్చు. ఇది ఇంకొక క్యూట్ హ్యాండ్ బ్యాగ్ అండి. మనకి బేసిక్గా అన్ని కలర్స్లో కూడా మనం చూసుకుంటే పర్పుల్ కలర్ కొంచెం హైలైట్గా కనిపిస్తుంది. సో ఇదే పర్పుల్ తోటి ప్యూర్ పైథానీలో పట్టు తోటి మనకి ఇదంతా కూడా రెడీ చేశారు. అండ్ బ్యాక్ కూడా మనకి ప్యూర్ పట్టుతోటే రెడీ చేశారు, పర్పుల్లో హైలైట్ ఇచ్చారు. అండ్ ఫ్రంట్ కూడా చూసుకున్నట్లయితే మనకి కొంచెం పీకాక్ అండ్ ప్యారెట్ బర్డ్స్ని ఇచ్చేసి ఫ్రంట్ కూడా మనకి కొంచెం అంచుతోటి ప్యూర్ పట్టు అంచుతోటి అయితే మనకి డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ ఇందులో హైలైట్ ఏంటంటే ఈ పైన చిన్నగా మనకి ఏదైతే ఉందో లాక్ అండ్ అన్లాక్ చేసుకోవడానికి అదైతే మనకి చాలా బ్యూటిఫుల్గా అయితే మనకి ఇది ఇచ్చారు. అండ్ ఇక్కడ కొంచెం స్టోన్స్ అండ్ లోపల కూడా పెద్దగా ఒక చిన్న పర్ల్ అండ్ ఇలా ఇచ్చేసి పెద్దగా ఇచ్చారనమాట. అండ్ దీని మీద కూడా పట్టుకోవడానికి చిన్న కడ్డీ ఇచ్చారు. సో ఈ కడ్డీ వల్ల ఏంటంటే మనం కొంచెం ఎక్కడికైనా సరే ఈజీగా పట్టుకొని క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. అండ్ లోపల కూడా చూసుకున్నట్లయితే మనకి కొంచెం స్పేస్ ఇచ్చారు, ఎక్కువ స్పేస్ ఇచ్చారు. ఇందులో కూడా మనము ఎక్కువగా ఏదైనా క్యారీ చేసుకోవచ్చు. అండ్ హెవీ ఐటమ్స్ కాకుండా చిన్న చిన్నవి ఏవైనా సరే ఫోన్ లేకపోతే చిన్న చిన్న ఐటమ్స్ మనం లోపల కూడా పెట్టుకొని క్యారీ చేసుకోవచ్చు. బేసిక్గా ఏంటంటే మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట ఇవి. మనం ఏదైతే పైథాని పట్టు శారీస్ కట్టుకుంటామో ఆ పైథాని పట్టు శారీస్కి మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఇది నెక్స్ట్ ఐటమ్. అండ్ ఇందులో ఏంటంటే హైలైట్ మనకి బేసిక్గా మనం పైథాని పట్టులో మనం ఏ శారీస్ కట్టుకున్నా సరే దానికి మ్యాచింగ్ అయ్యేలాగైతే వీళ్ళు దీన్ని డిజైన్ చేశారు. ఎలా అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే హంస కింద కొంచెం చిన్న లోటస్, ఆ లోటస్ కింద గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే చిన్న చిన్న ఆకులు ఇచ్చారనమాట. అంటే ఇదంతా పింక్, రెడ్, ఎల్లో, గ్రీన్ కాంబినేషన్లో ప్యూర్ పట్టుతోటి పైథాని పట్టుతోటి అయితే దీన్ని డిజైన్ చేశారు. ఫ్రంట్ ఏదైతే పైథాని పట్టు ఇచ్చారో బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే డిజైన్ అయితే ఇచ్చారు. అదే క్లాత్ని కూడా వీళ్ళు డిజైన్ చేశారనమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి కూడా పట్టుకోవడానికి చిన్న కడ్డీ ఇచ్చారు. సో ఈ చిన్న కడ్డీ వల్ల కూడా ఏమవుతుందంటే మనకి బ్యూటిఫుల్ లుక్ అనేది కూడా వస్తుంది. అది కూడా మనకి గోల్డ్ కలర్ అవుట్ ఫినిషింగ్తో అయితే ఇచ్చారు. అండ్ దీని మీద కూడా మనం చూసుకున్నట్లయితే ఓపెన్ చేయడానికి అంటే లాక్ చేయడానికి అన్లాక్ చేయడానికి చిన్న స్టోన్ ఇచ్చి ఫ్లవర్ లాగైతే మనకి ఇక్కడ ఇచ్చారు. అండ్ లోపల కూడా మనకి స్పేస్ ఎక్కువ ఇచ్చారనమాట.
మీరు చూసుకున్నట్లయితే ఇందులో కూడా మంచిగా ఏదైనా మనం చిన్న చిన్న ఐటమ్స్ క్యారీ చేసుకోవచ్చు. లోపల కూడా మనకి ఎక్కువ స్పేస్ ఉంది. సో ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ ఏమవుతాయంటే మనం పార్టీస్కి కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఫంక్షన్స్కి కావచ్చు, మనం తీసుకెళ్ళడం వల్ల ఏమవుతుందంటే బ్యూటిఫుల్గా కనిపిస్తాము అండ్ రిచ్ లుక్ కనిపిస్తుంది. అండ్ పైథానీ పట్టులో మనకి ఇప్పటి వరకు కూడా మనకు అన్ని శారీస్, డ్రెస్సెస్ వచ్చాయి. సో వాటితోటి ఇప్పుడు నెక్స్ట్ మా ఐటమ్స్ ఏంటంటే ఈ హ్యాండ్ బ్యాగ్స్ డిజైన్ చేశారు కాబట్టి మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా సరే కూడా మంచి లుక్ అయితే మనకు వస్తుంది అనమాట. సో చూసారు కదా beautiful hand bag. Next item చూద్దాం. ఇది ఇంకో నెక్స్ట్ ఐటమ్ అండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ఎందుకంటే కంప్లీట్గా బ్లూ కలర్లో అయితే మనకి ఇది ఇచ్చారు. అండ్ పైథాని ప్యూర్ పట్టుతోటి అయితే దీన్ని రెడీ చేశారు. అండ్ ఇక్కడ కూడా మనం చూసుకున్నట్లయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూసారు కదా. పర్పుల్ కలర్లో రెండు పికాక్స్ ఇచ్చేసి ఆ డిజైన్ ఇక్కడ అయితే అప్లై చేశారు. ఫ్రంట్లో చూసుకున్నట్లయితే ఫ్రంట్లో ఇచ్చారు. అండ్ బ్యాక్ కూడా సేమ్ క్లాత్ తోటి ప్యూర్ పట్టుతోటి అయితే మనకి క్లాత్ డిజైనింగ్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి హైలైట్ ఏంటంటే ఈ పైన పట్టుకోవడానికి గొలుసులాగా ఇచ్చి, ఈ గొలుసులాగా ఇచ్చేసి ఈ గొలుసు మీద చిన్న చిన్నగా పూసలతోటి అయితే మనకి చిన్న డిజైన్ ఇచ్చారు. ఆ చిన్న చిన్న డిజైన్ లో కూడా మనకి పైన చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారనమాట. ఈ స్టోన్స్ అండ్ ఈ పట్టు అండ్ ఈ కలర్స్ అండ్ ఈ కాంబినేషన్ అంతా కూడా మనకి పార్టీలో కావచ్చు, పెళ్ళిళ్ళలో కావచ్చు, మంచి రిచ్ లుక్ కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ లోపల ఓపెన్ చేసి చూస్తే మనకి అన్లాక్ చేయడానికి ఇక్కడ చిన్నగా ఇచ్చిన ఏదైతే స్టోన్తో ఇచ్చిన ఫ్లవర్ ఉందో అది కూడా మనకి బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. దీనివల్ల కూడా మనకి కొంచెం హ్యాండ్ బ్యాగ్కి ఎక్కువ లుక్ వచ్చింది. అండ్ ఇందులో కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కువ స్పేస్ ఉంది. ఇంతకు ముందు చూసుకున్న హ్యాండ్ బ్యాగ్స్కి కొంచెం తక్కువ స్పేస్ ఉంది. ఇందులో ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ స్పేస్ ఉందన్నమాట. సో ఇలాంటి హ్యాండ్ బ్యాగ్స్ ఏంటంటే మనం పార్టీస్లో కానీ ఫంక్షన్స్లో కానీ తీసుకెళ్తే ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే మనకి కొంచెం బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, రిచ్ లుక్ కూడా కనిపిస్తుంది. చూసారు కదండి పైథానీలో రెడీ చేసిన beautiful hand made hand bags. Next సెగ్మెంట్లో మళ్ళీ కలుద్దాం.